ఓడిపోతున్నామనే భయ ఆందోళనలో మదించిన ఏనుగు గద తొక్కివేసినట్లు దేశ సంస్కృతి సాంప్రదాయాల్ని అన్నిటినీ కూడా తొక్కివేసే ఈ ప్రధానమంత్రికి నేను సవాల్ చేస్తున్నా. అసలు దేశ చరిత్రే తెలియని వ్యక్తి 70 సంవత్సరాల్లో ఏమీ జరగలేదు అని దేశ ప్రధానమంత్రి మాట్లాడగలిగిన వ్యక్తి, ఆయనకి నిజమేం తెలుస్తుంది? Congress ఏం చేసింది ఈ దేశానికి, ఏ పునాదులేసి ఆ పునాదుల పైన నువ్వు నిలబడి మాట్లాడుతున్నావు అనేది మర్చిపోయాడా? Congress మేనిఫెస్టోలో ఏముందో ఆయనకి తెలుసా? తెలిసే మాట్లాడుతున్నాడా, తెలియక తప్పు మాట్లాడుతున్నారా? నేను ఆయనని డైరెక్ట్ సవాల్ చేస్తున్నాను. మీరేమన్నారు? పేదవాడికి నేను ఇస్తాను, 15 లక్షలు తెస్తాను, దేశాన్ని దోసుకున్నోళ్ళని వాపస్ తీసుకొస్తాము, 16 లక్ష వేల కోట్ల రూపాయలు నువ్వు కేవలం నీ స్నేహితులు బిజినెస్ మెన్ది నువ్వు తుడిచివేశావు. ఇవాల్టి రోజు ఆ డబ్బులతో భారతదేశ వ్యాప్తంగా మీరు రైతులకు అందజేసింటే ఎటువంటి రుణం కూడా వాళ్ళకి మిగలకుండా ఇవాళ బతికుండేవాళ్ళు, ఆత్మహత్యలు ఆగిపోయి ఉండేటివి. కానీ లేదే, 1600 lakh crores you have wiped out. మీరు తుడిచివేసిన వాళ్ళు ఇవాళ మీరు ఏం చెప్తున్నారు? ఎందుకు ఆ నిధులు మీరు ఇవ్వలేకపోయారు? పేదరికానికి మీరు అది ఎందుకు ఉపయోగించుకోలేకపోయారు అని ఇవాళ మాట్లాడితే హిందూ ముస్లిం మాట్లాడతారా? ఛీ! కొంచెమన్నా కాన్స్టిట్యూషన్ ఏమిటి, దేశ చరిత్ర ఏమిటి, Congress పార్టీ వేసిన పునాదులు ఏమిటి అనేది అవగాహన ఉండింటే, ఈ దేశ చరిత్ర గురించి చదువుకొని ఉండింటే ఈ విధంగా మాట్లాడుండేవారు కాదు. ఒక దేశ ప్రధానమంత్రి విచ్చలవిడిగా అసత్యాలు పలుకుతూ ఈ యువకులకి మీరు ఉద్యోగ అవకాశాలు కలిగిస్తామని చెప్పి ఇవాళ మీరు దానిపైన నోరు మెదపటం లేదు. కానీ అసత్యం పైన అసత్యం, నిద్ర లేస్తే అసత్యం. హిందూ మహిళా మాంగళ్యాల్ని, మంగళసూత్రాల్ని ముస్లిం సోదరులకి ఇస్తామని చెప్పి ద్వేషాలు పెంచి రగిలే మంటలు సృష్టించేదానికి మీరు ట్రై చేస్తున్నారు. భయపెట్టించి ప్రజానీకాన్ని భయ ఆందోళన సృష్టించి మీరు చేసేది కంప్లీట్లీ హేట్ స్పీచ్.
ఇంత అసహ్యము, విరక్తి ప్రజల మధ్యలో సృష్టించేది దేశ ప్రధానమంత్రి అంటే ఏడవాలా నవ్వాలా అనేది అర్థం కావటం లేదు. హిందూ ముస్లిమ్స్ మధ్యలో ద్వేషాలు పెంచి మీరు ఈ విధంగా చిచ్చు పెట్టి ఒక మహిళ మాంగళ్యానికంటే యావత్ భారతదేశంలో ఉన్న ఇన్ని కోట్ల మహిళల్ని మీరు అవమానపరిచిన వారు. ఏ కులంలో ఏ మతంలో అయినా కూడా మాంగళ్యం మంగళసూత్రం అనేది విడివిడిగా వేరే రకాలున్నా కూడా సుముహూర్తాలు పెట్టి వివాహం చేసుకున్నోళ్ళు దానికి ఎంతో విలువ అందజేస్తారు. ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని మాంగళ్యాలు కట్టుకుంటారు. అరే మీకేం తెలుస్తుందిలే ఆ విలువ. మీరు కట్టిన మాంగళ్యం ఉరితాడుగా మారిపోయి నా తోటి మహిళ పాపం ఎక్కడో దిక్కులేని బతుకు ఆమె బతుకుతా ఉంది. మీకు ఆ మాంగళ్యం విలువ ఏం తెలుస్తుంది ప్రధానమంత్రి గారు? నేను ఇస్తా ఉండే సవాల్ మీకు. Do you know the value of what a mangalsutram is? Hindu మహిళలు మంగళసూత్రాలు ఎవరో ఇచ్చేస్తామంటే you are insulting me as a Hindu woman. నా మంగళసూత్రం తీసే ఓపిక తాకత్ ఎవ్వరికీ లేదు. నేను చచ్చిపోయే వరకు నా భర్త ఆయుష్ ఆ మంగళసూత్రం మూడు ముళ్ళు నా మెళ్ళో ఉంటాయి తెలుసా మీకు? మీది కూడా పాపం ఒక మహిళ మెడ చుట్టూ ఉంది. ఒక హిందూ వధువుకి మంగళసూత్రం ఏమిటనేది ఆ అర్థం మీకు అర్థమైందా? How dare and how dare you insult the Muslims of this country. వాళ్ళల్లో కూడా మాంగళ్యాలు మంగళసూత్రాలు ఉంటాయి. మీకేం తెలుస్తుంది? హిందూ వధువులు ఇస్తే వాళ్ళు తీసుకుంటారా? వాళ్ళకి ఏం తక్కువని? ఎన్నో చరిత్రలున్నాయి. మమ్మల్ని కాపాడిన ముస్లిం బ్రదర్స్ ఉన్నారు, మాతో పాటు కలిసి పెరిగిన వాళ్ళు ఉన్నారు. చిన్నప్పటి నుంచి మేము ఈదు దీపావళి పండగలు కలిసికట్టుగా చేసుకున్నాం. పరిస్థితులు ఉన్నాయి. ఈ దేశ చరిత్ర తెలిసిన వారు ఎవరు ఇట్లా మాట్లాడుండేవారు కాదు. It is a matter of national, international shame that the Prime Minister of this country has spoken like this.